తీసుకొని వెళ్ళండి అని చెప్పేసి పల్లకి సిద్ధం చేసుకున్నారు. పల్లకిలో రాజుగారు కూర్చున్నారు, నలుగురు భటులు మోస్తున్నారు. ప్రయాణం జరుగుతోంది. సగం ప్రయాణం జరిగిన తర్వాత అడవి మధ్యలోకి వెళ్ళిన తర్వాత ఒక్క కాడ మోసేటువంటి వాడికి కాలికి ముళ్ళు గుచ్చుకుంది. వెంటనే కాడ వదిలేశాడు, పక్కన కూర్చొని బాధపడుతూ ఉన్నాడు. నలుగురు ఉంటేనే పల్లకి మోయగలుగుతాం, అవునా కాదా? ముగ్గురితో పల్లకి వెళుతుందా? మరి ప్రయాణం మధ్యలో ఆగిపోయింది. మిగతా ముగ్గురు ఇక్కడే ఎవరైనా ఉన్నారా లేదా చూద్దామని చెప్పేసి అక్కడే చూస్తున్నారట. దూరంగా ఒక చెట్టు కింద జడభరతుడు అనేటువంటి ఒక ఆయన చెట్టు కింద ఇలా కూర్చొని ఉన్నాడట. సరే, ఇక్కడ ఏదో మంచి దృఢకాయ, మంచి శరీరము, మంచి దృఢపుష్టి అన్ని ఉండేటువంటి వాడే ఇక్కడ కూర్చున్నాడు కదా అని దగ్గరికి వెళ్ళాడు. నాయన, మా రాజుగారు ఇలా ఇలా వచ్చాడు, ఆయన పల్లకి ఇలా ఆగిపోయింది, నీ వచ్చి కొంత సహాయం చేస్తే మేము కొంత ముందుకు వెళ్ళగలుగుతాం అని చెప్పేసి ముగ్గురు భటులు చెబుతూనే ఉన్నారట. అతను ఏమీ వినిపించుకోవట్లేదు. లేదు, అరే నేను లేదా అని చెప్పేసి ఆలోచిస్తున్నాడ. అరే ఇతన్ని అడిగేది అని చెప్పేసి రాజుగారి భటుల కోపం వచ్చిందట. వెంటనే అతన్ని ఈడ్చుకొని ఇలా తీసుకొని వెళ్ళిపోయి ఆ కాడ భుజం మీద పెట్టేశారట. అయినా కూడా అతనికి ఏం వీళ్ళు చేస్తున్నారు, అతని శరీరానికి ఒంటిన పట్టట్లేదట. అక్కడ కూర్చున్నప్పుడు ఎలా ఉన్నాడు, వీళ్ల ప్రమేయంతో వీళ్లే లాక్కొచ్చి ఆ యొక్క కాడ భుజం మీద పెట్టినప్పటికీ కూడా ఎటువంటి చలనమే లేదట. ముట్టుకుంటేనన్నా వదలాలి, కొడితేనన్నా వదలాలి, లాక్కొస్తే అన్నా వదలాలి, భుజం మీద ఇంత బరువు పెడితేనన్నా వదలాలి. అయినా కూడా ఇంత చలనం లేకుండా ఇంత శరీరాన్ని ఎలా ఉన్నాడయ్యా అని చెప్పి ఆశ్చర్యపోయారట భటులు. అయినా కూడా లోపల ఉండేటువంటి రాజుగారికి ఇవేం తెలియదు. భుజం మీద పెట్టారు కదా, వాళ్ళ ముగ్గురు అడుగులు వేయడంతో ఇతను కూడా ఆటోమేటిక్గా అడుగులు వేస్తున్నాడట. కానీ వాళ్లతో ఈయన అడుగులు కలవటం లేదట. అంతే కదా, మంచి ఉత్సాహంతో ఒక నలుగురు పల్లకి అలా ఇలా మోస్తుంటే ఎలా ఉంటుంది, ఏదో నీరసంగా మెల్లగా ఒక్కొక్క అడుగేస్తే ఎలా ఉంటుంది. వాళ్ళతో కలవకపోయేసరికి లోపల ఉండేటువంటి రాజుగారికి ఎక్కడో తేడా గమనించి మెల్లగా ఇలా ఆ యొక్క పరదా పక్కకి తెరిచి, ఏమోయ్ ఏమి కాస్త అడుగులు తడబడుతున్నట్టున్నాయే అని గట్టిగా మందలిస్తుంటే, అయ్యో రాజా మేమేమి కాదు, మేము మంచిగానే మోస్తున్నాము, ఇలా ఇలా జరిగింది, అతన్ని తీసుకుని వచ్చి మీద పెట్టినా కూడా మా అడుగులకి కలపడం లేదు అని చెప్పారట. వెంటనే ఇటుపక్క పరదా తెరిచారట రాజుగారు. ఏమోయ్ చాలా చిక్కిపోయినట్టున్నావే, నీకేమి ఆహారం లేనట్టుందే అంటే, ఆయన బాగా బలశాలి, చూడ్డానికి దృఢకాయుడు, మహాబలుడు, భీముడు వలె ఉన్నాడు. కానీ వెటకారంగా రాజుగారు అలా అంటున్నాడట, నువ్వు ఇలా ఉన్నందుకే నువ్వు మోయలేకపోతున్నావా, నీ బాగా బరువు వేస్తుందా అని అంటున్నాడట. వెంటనే అయినా కూడా చలనం లేదట అతడికి. వెంటనే రాజుగారికి కోపం వచ్చిందట. పల్లకి నుంచే, నీకేమైనా అర్థమవుతోందా, నేను రాజుగారిని, నేను మాట్లాడుతున్నాను, అయినా కూడా నీకు చలనమే లేదే అని గట్టిగా మందలిస్తున్నాడు. అయినా కూడా కనీసం తల కూడా ఇట్లా తిప్పట్లేదట.
సరే, ఇంకా కోపం వచ్చి రాజుగారు పల్లకి కిందికి దిగి నేను ఫలానా రాజుగారిని అని గట్టిగా పేరు చెప్పారట. అప్పుడు కాస్త ఇలా ఒక ఉలిక్కి తెచ్చుకొని, అయ్యో రాజా మీరా, నేను రాజుగారిని అన్నారు కదా, మీరు ఎవరు అని అడిగారట. ఏమడిగాడు? ఏమడిగాడు? నేను రాజుగారిని అన్నారట. ఫలానా రాజు. అయ్యో అయ్యో క్షమించాలి క్షమించాలి, మీరు ఫలానా రాజుగారా, మీరు అంటే మీ వక్షస్థలమా అన్నాడట వెంటనే. అరే కాదురా నాయనా, నేను రాజుగారిని అని తలగొట్టుకున్నాడట. అయ్యో క్షమించాలి, మీరు అంటే మీ తలకాయ అన్నాడట. కాదు, ఇంకా కోపం వచ్చి కాలు ఇలా నేలకేసి కొట్టి నేను రాజుని అన్నాడట. అయ్యో క్షమించాలి, మీరు అంటే మీ కాలు కిందికేసి కొట్టడమా అన్నాడట. అరే ఇంత మూర్ఖుడిలా కనిపిస్తున్నావే, నీవు ఎవరో తెలియదు ఏమో తెలియదు, నేనేదో తత్వం తెలుసుకుందామని అడవిలోకి వెళితే నీవెలా తలిగావురా నాకు అని చెప్పేసి గట్టిగా తిట్టడం ద్వారా అప్పుడు ఈ యొక్క జడభరతుడు అడిగాడట, నీవు అంటే నీ హృదయమా, నీ తలనా, నీ చేతులా, నీ కాళ్ళ, నువ్వు ఇలా కోపం నా మీద చూపించడమా, నువ్వు ఎవరసలు అని అడిగాడట. చెప్పగలుగుతారా ఎవరైనా? ఎవరు? నేను అంటున్నాం కదా, ఇది నా ఫోను, నా శరీరం యొక్క ఫోన్ ఇది. అలాంటిది నేను అని హృదయాన్ని చూపించేటువంటి రాజుగారిని చూసి ఎంతో ఆశ్చర్యం వేసి జాలి పడ్డాడట. వెంటనే, పోవయా, నువ్వు ఎంత రాజైతే నాకేంటి, ఈ భూమి నా కాళ్లను మోస్తుంది, నా కాళ్ళు నా పిక్కలను మోస్తున్నాయి, నా పిక్కలు నా హృదయాన్ని మోస్తుంది, నా హృదయము నా తలని మోస్తుంది, ఇలా నా శరీరము నీ పల్లకీని మోస్తుంది, ఆ పల్లకిలో ఏదో మూల నీ శరీరం ఉంది, ఆ శరీరంలో ఏదో మూల నువ్వున్నావు, పల్లకి మోసేటువంటి ఏదో మూల నేనున్నాను, నీకు నాకు సంబంధం లేదు, భవాన నీ పల్లకి మోయా అన్నాడు. అసలు ఏం అర్థమే కాలేదట. నాకు అర్థం కాలేదా, ఇతడు నన్ను పిచ్చివాడిని చేస్తున్నాడా, అసలు ఏం మాట్లాడుతున్నాడు?